ఏం చేయమంటే ఏం చేస్తావు కదా సురేఖ?
పేస్ట్ లేదు లేదంటే
ఆ కింద మరి పైన గూట్లో అంటావు, కింద గూట్లో ఉండ
పైన ఏం పుడుతామని అంటే పేస్ట్ అంటే లలిత పేస్ట్ చిక్కలేదంటే పైన బట్టలలో పడింది అనమాట. అందుకోసం పుడితే మా ఇంటికాడ అయితే దుబ్బ దుబ్బ పూలు చాలా బాగా పగులుతాయి. పూలు దుబ్బ దుబ్బ పూలు పగులుతాయి. చెట్టు అట్లుండదు అనమాట, చిన్నగా ఉండదు. కాకపోతే దానికి చాలా లావు పువ్వు పగులుతుంది. ఆ పువ్వు చూపిస్తాను రండి మరి మీకు చెట్టు దగ్గర పోదాము.
ఎట్టెట్టి వెళ్ళిపోతావా?
ఇదే అందం గిడ దగ్గర ఉంది.
అవు కాదు నిజంగానే అవ్వప్ప,
అదే ఇదే చూడు, దినం నాలుగైదు పూలు మూడు నాలుగు ఖచ్చితంగా కాస్తుంది అనమాట.
ఇప్పటికైనా నాలుగు కాసేవే.
నాలుగు కాసేనే ఇంక ఇది పగిలేదులే.
అవా ఈడు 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 ఉండదు ఈడుగా అది
అది నిన్నటి పువ్వా ఎర్రగా లేదా వాడిపోయలేదా అలా.
అవునా. ఇంకా అయితే లోపల మగ్గలు ఉన్నాయి,
ఇంక ఇది మగ్గ అనమాట. ఇంతే మగ్గ అయితే ఇట్లా వస్తుంది. పువ్వు అంతలా పగులుతుంది చూడు, బాగా పగులుతుంది.
దుబ్బు దుబ్బు మగ్గలు. ఇంకా ఆడొక మగ్గు ఉండదు ఇంకా
ఇక్కడ మగ్గ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, రేపు ఐదు పూలు పగులుతుంది చూడు ఖచ్చితంగా కదా.
చిన్న మగ్గ కదా.
ఏం చేయనికి రెడీ ఎలకపోతుంది చూడు పట్టుకు మీ వదనే కూలన్నీ అనుకుని పగితే పోతావు.
ఎవరు వస్తారా మరి? వస్తావా? రెండు తగిలాడు నువ్వు ఇస్తాను రా.
మరి ఎట్లా నాలుగు వందలు ఇస్తావా? ఇస్తే ఇస్తావు, లేక లేదు మరి.
చెప్పు అన్న తెంపి బాగా మంచిది.
ఓకే
ఏమో
తెంపండి తెంపి
ఏ
తెచ్చిరా
తెంపండి తెంపి పాపం
పువ్వు జరిగిందబ్బా మరి పాపం పెద్దది అక్క కావాలా, పువ్వు పెడదాము.
అక్కడ పువ్వు పువ్వు పెడదాం.
తిరుగు నేను పెడతాను
ఏ అలా
పెట్టు పెట్టు పెట్టు. ఏ
పెళ్ళి చేస్తే కదలే పాపము.
పాట దింపాలంటే దీన్ని.
అవులే
కాదు, ఆ ఊర్లోన చేప పట్టుకొని పాట దిగుతాం కదా,
అవు మరి దిగుతుంది.
అవు
మరి ఉండదా లేదా?
ఏ ఉండదుకే
అక్కడ వారసాపు కనిపించే
మీకు కనిపించాను. ఓకే పువ్వు చూడండి ఒకసారిగా.
దుడ్లు ఏమో
అవులే, రైట్ రైట్.
పువ్వు పెడతాప్పా మరి పువ్వు పెట్టంటే పువ్వు పెడితే.
సర్లే, నువ్వు కానీ ఒకటి తెంచుకొని పెట్టుకో
ఓకే అండి, నేను ఒక పువ్వు తెంచుకుంటాను మరి.
పువ్వ పెట్టే పువ్వ పెట్టమ్మా మరి.
పెట్టుకో.
పెట్టుకున్నాను
మరి ఇంకా
నన్ను నెత్తి దూకున్నాను తర్వాత,
మా చిన్నెత్తుకు బాగుంటావులే,
నేను నెత్తి దూకులేను తర్వాత పెట్టుకుంటాను వద్దు ఇప్పుడు.
అంతేనా? మరి బ్లాగ్ చేస్తారా ఇంకా కుకింగ్ చేస్తారా?
హాయ్ అండి అందరికి, హ్యాపీ సండే అండి అందరికి. మరి ఈ ఈ సండే అయితే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే మరి చికెన్ చేయబోతున్నాను సాయంత్రం. ఇది ఈ సండే చికెన్ ఏనందుగా చికెన్ అంటే ఎందుకు చూపిస్తా సురేఖ అనుకున్నదండి, పచ్చి చికెన్ అనమాట.
ఈ సండే కొద్దిగా అందుకోసమే అబ్బా కొంచెము వెరైటీగా చేద్దాం సురేఖ అయితే.
వెరైటీ
మరి ముందునే ఆల్రెడీ ఇంకా కారంతో సహా వేసి పెట్టేది.
పచ్చి కారం మరి నువ్వు కొద్దిగా లేట్ అయిన దానికి పచ్చి కూరలేక అనమాట. కడిగేసిన వెంటనే కారము, మనం కోసి పెట్టుకుని ఎల్లిపాయ, ఉల్లగడ్డలు, టమాటా వేసేయాలి.
టమోటా కూడా అప్పుడే వేసినాం.
ఉల్లగడ్డలు, టమాటా, మరి పసుపు కానీ వేసుకుందామండి. ఒకటే పారే అన్ని అనమాట.
ఓకే, అంటే తొందరగా అయితే అట్లా ఎట్లా
ఏ లేదు, టేస్ట్ బాగుంటుందని దీంట్లో సరిపోతుందంతా ఉప్పు వేసుకుందామండి.
బాగుంటుంది. సూపర్.
మరి ఒకటేసారి అన్ని అనమాట. పచ్చి కరివేపాకు, మరి మనకి సరిపోతంత ఆయిల్ గాని వేసుకుందామండి.
ఒకటేసారి ఆయిల్ కూడా.
ఆయిల్ కానీ వేయాలన్నమాట. మరి ఆయిల్ వేస్తే బాగుంటుంది అనమాట.
ఒకటి పరి ఆయిల్ అంత ఏమంత
అన్నీ అన్నీ ఇంకా ఒక్కటేసారి వేసి
కలిపేస్తావా ఇంకేం లేదా? గంటి తిను ఇట్లా అనాల్సి ఉంటుంది.
వద్దు వద్దు.
వద్దా?
అన్ని వేసిన తర్వాత మనం పొయ్యి మీద, మనకైతే మరి గ్యాస్ లేదని చెప్పాను కదా, గ్యాస్ లేదు కాబట్టి మనకు పొయ్యే గది పొయ్యి మీద పెట్టేద్దాము.
అవు అవబ్బా, పొయ్యి మీదే.
వద్దు, నీకు ఏ ఇష్టం నువ్వు చేసుకో.
అలా ఒకట్ల పెట్టట్లే. అయినట్లేదే. బాబా బాబా, లైట్కి గెలుపు తక్కువ తక్కువ గెలిపితే మరి చిరిగిపోతుంటాయి.
అదే
సో దించాయి మరి, గంటి గడ్డకి తీసి దించాల, అది లెక్క. ఓకే
పన్నెండులోనే వస్తాను పన్నెండు. ఓకే, మరి చికెన్ అయితే రెడీ అయినట్ల మనం చేసిన విధానం ఎలాగో చూసినారు కదా. తర్వాత అయితే మా ఆయన టేస్ట్ చూసినప్పుడు మరి మా ఆయనకి వేసి చూపిద్దాం మరి.
ఓకే.
ఓకే, పలావన్నము. అబ్బా, నా మకం జడ్డు జడ్డు ఉందంటే మరి మా ఆయన మరి అందుకే మరి మీ మీ ప్రసాద్ గారు నవ్వుతున్నాను నన్ను చూసి, నీ మకం జడ్డు జడ్డు ఉంది సురేఖ అని.
అవునవును మరి అందుకోసమే.
మరి పొయ్యి కాడ కష్టపడితే తెలుస్తుంది, ఆయన ఏం పైన పైన తిరుగుతాడు, ఏమైనా మాట్లాడతాడు కదా.
అంతేలే. సో మరి మొత్తానికి వచ్చి చికెన్ పలావ్, చికెన్ కర్రీ కొద్దిగా వెరైటీ చేసి మరి ఉడికిందో లేదో, కారం అయితే ఉడికింటుంది, మరి కూర ఎట్లున్నదో చూసేదానికి ఏం బాగుంటుంది. సో మరి వేసుకురా మరి.
పలావ్ అన్నం రెడీ.
రెడీ అయింది, చాలు. అది అబ్బాబాబా ఏం సురేఖ, చికెన్ కర్రీ హైలైట్ అండి. చాలు చాలు చాలు. సో ఫ్రెండ్స్, మరి మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ అయితే కొద్దిగా వెరైటీతో చికెన్ చేసింది. ఎలా అనిపించిందో మీకు మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అమ్మా. అలాగా వేడి వేడి పలావ్ చేసి పెట్టింది, దీన్ని చల్లగా చేసుకొని తినాలి ఇప్పుడు. మరి మనం వేడి వేడి చికెను చల్లని పలావ్ లెక్కలు తీసుకొని తినాల. సో చూద్దాం. పగలు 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 లేస్తా కదా సురేఖ మరి. సో టేస్ట్ అయితే ఎట్లున్నదో చూద్దాం అప్ప మరి. ముక్కలు ఎట్లా ఉడికేమో చూడండి. ఏం సురేఖ పగిలిపోయి ముక్కలు ఒకటి పరే అంటే సూపర్. పగల అక్కడ పగలు లేవు, ఇక్కడ గేటికి లేవు, సూపర్ ఉన్నాయి. సూపర్.
బాగున్నదా ప్రేమరాజు?
బాగున్నాయి. సూపర్ ఫ్రెండ్స్,
ఊకుండ్రా, అప్పుడు చూసిన అట్లా అంటున్నా. కామెడీ బాగా చేస్తాడు కదా మా పెద్ద అబ్బాయి, బాగుంటుంది అంటాడు, మరి సప్పగా అంటాడు.
బాగున్నాయి.
సో మొత్తానికి వచ్చేసి చికెన్ కర్రీ పలావ్ చాలా చాలా బాగుంటుంది.
సూపర్.
కాకపోతే సురేఖ నువ్వు ఒక పది నిమిషాలు పెరిగేసి బాగా మంచిగా కలిపేసి
పెరుగు ఇంకోసారి చేద్దాం, తొందరగా కానన్నట్టు నన్ను అట్లా చేస్తా అంతే, ఏం లేదు.
అయినా కానీ అన్నీ వేసేసి ముందరనే చేసి చేసిండాడు, ఇప్పుడే చూసింది నేను.
ప్రత్యేకత తెలుదా నీకు? బాగా చెప్పుగా, ఎక్కువసేపు నిన్ను చూపించేది ఇష్టం లేదు నాకు, అందుకోసమే బాగా చెప్పు తొందరగా. చెప్పు, బాగా చెప్పు ఫస్ట్.
సూపర్. అయినా చెప్పు సూపర్ కుదిరే కుదిరేసారు కనుక. టేస్ట్ అంటే చూడాలి. సో మొత్తానికి వచ్చి ఈ సండే సురేఖ మాత్రము చాలా చాలా
తినాలని ఉంటాను.
యూతులుగా ఈ సండే మాత్రం సురేఖ చాలా చాలా బాగా చేసింది నిజంగా స్పెషల్గా. మేము ఎందుకంటే ఈ వారం వల్ల పని పోయినాము, పత్తి పనులకి పోయినాము. పోయే వీడియో తీసినాను, అది కూడా చూపిస్తా. కాకపోతే ఇది సండే స్పెషల్ కదా, అందుకోసమే సండే స్పెషల్ సండే రోజున ఏదో ఒకటి ఉండాలని చెప్పి ఈ చికెన్ కర్రీ అయితే చేసినాము. సో నెక్స్ట్ వీడియో పత్తి పొలంలోనూ మనం పత్తి తీసే వీడియో పెట్టేద్దామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. పత్తి వీడియో అంతే, పత్తి వీడియోనే.
బాయ్.